హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో నైట్ అయితే మేము కల్లాపు చల్లలేదన్నమాట. నాకు కొంచెం ఎందుకో వర్షం పడుతుందేమో అని ఒక డౌట్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇంకంటే లైట్గా చినుకులు కూడా పడుతూ ఉన్నింది. మళ్ళీ ఇంత కష్టపడి అలికి మళ్ళీ వర్షంలో కొట్టుకొని పోతే కష్టం కదా అని చెప్పేసి నేనైతే ఇంకా మార్నింగ్ లేచి అలుకుదాంలే అని చెప్పేసి అయితే పడుకునేసున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఒక 4కి లేచేద్దాంలే, తొందరగా అయిపోతాయి పనులన్నీ అనుకున్నాను. కానీ మెలకు రాలేదనమాట. ఒక 4:40 5 అయిపోయిందిలేండి నేను బయట వచ్చేసరికి. సో ఇంకైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మామూలుగా చీపురు కట్టతోటి కొంచెం కొంచెంగా పోసుకుంటూ అలికేదాన్ని కదా, బట్ ఈరోజు అయితే మొత్తం కూడా అంటే మగ్గు తీసుకొని చల్లేసాను. గబగబా చల్లేసి అయితే ఇంకా అలికేసరికి వెలుతురు వచ్చేసింది. ఇంకా దాని తర్వాత అయితే ముగ్గు పెడుతూ ఉన్నానండి. సో యాక్చువల్లీ మొబైల్లో ఒక ముగ్గు చూసానమాట, యూట్యూబ్లో వస్తుంటే చాలా బాగా అనిపించింది. సో ఇది ట్రై చేద్దాం, బాగొస్తే ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో వేసి రంగోలీ వేద్దామని చెప్పేసి ఇది ట్రై చేశాను. కానీ ఇది అనుకున్న విధంగా అయితే రాలేదు, కానీ ఓకే చూడ్డానికి బాగానే ఉంది. సో కాకపోతే ఇంకా ఫినిషింగ్ అది బాగా రావాలి అండ్ కొంచెం దగ్గరకి కొంచెం చిన్నగా వేయాలన్నమాట ముచ్చటగా. బట్ నేను ఆ షేప్ అన్నీ కూడా కరెక్ట్గా వేయలేదు, ఆ ఫ్లవర్స్ అంతా కూడాను మొగ్గలు బాగా తిప్పలేదన్నమాట. అందులోనూ కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేసింది. అంటే అదంతా అలికి తర్వాత ఇంటి ముందంతా కూడా కడిగి ముగ్గులు పెట్టేసరికి నాకు బాగా నొప్పి వచ్చేసింది అనమాట వీపులో. సో అందుకని చెప్పేసి ఇంకా ముగ్గు వేసేంత ఇంట్రెస్ట్ రాలేదు. కానీ ఓకే ట్రై చేద్దాం, బాగొస్తే నెక్స్ట్ టైం ఎప్పుడైనా కలర్స్ వేసుకుందాం అన్నట్లుగా ఇంకా నేనైతే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఎంతసేపు వంకొని వేయడానికైతే అస్సలు కుదరలేదు. అందులో చాలా అంటే చాలా లెగ్ పెయిన్ వచ్చేసింది అండ్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి ఇంక నేను అట్లా కాసేపు కూర్చొని వేయడం, కాసేపు అట్లా వంకొని వేయడం ఇలా చేస్తూ ఉన్నా. ఎందుకంటే వీధిలో కదా అది బాగా వెలుతురు వచ్చేసింది, అందరూ కూడా తిరుగుతూ ఉంటారు. అండ్ ముగ్గు అనేది చాలా వరకు ఇట్లా వంకొని వేయాలంటారు, కూర్చొని వేయకూడదు అంటారు. కాకపోతే నాకు అంత సౌకర్యం లేక కింద కూర్చొని వేసేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా వేసాను, కానీ ముగ్గు అయితే కొంచెం పర్లే, చూడడానికి బాగానే ఉంది, కానీ పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇంకొకసారి అయితే ట్రై చేస్తాను ఎప్పుడైనా. నా నడుము అయితే పట్టేసింది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు శుక్రవారం కదా, మంచిగా నాకు ప్రసాదం చేసి పెడదాం దేవుడికి అనిపించింది. ఎందుకో ఈరోజు బెల్లం పొంగల్ రెడీ చేయాలనిపించిందండి. అందుకని చెప్పేసి ఇంకా ఇంటి ముందర పాలు అవి వస్తాయన్నమాట డైలీ కూడాను. సో కాకపోతే నేను ఆ టైంకి ఉండి బయట తీసుకోలేను కదా అని చెప్పేసి మా వారైతే టౌన్లో తీసుకొచ్చేస్తూ ఉంటారు పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చేటప్పుడు. కానీ ఈరోజు నేను ఆయనకి టైం లేక నేను చెప్పలేదన్నమాట. సో తీసుకురాలేదు. సర్లే ఇంక ఇంటి ముందరే వస్తాయి కదా అని చెప్పేసి ఇక్కడే తీసేసుకుందాంలే ఒక హాఫ్ లీటర్ అని చెప్పి. సో ఇంక ఇక్కడే తీసుకుంటామన్నమాట. ఇంకా అవి కూడా కాంచడానికి అయితే స్టవ్ పైన పెట్టేశాను. నాకు ఇక్కడ తీసుకోవడానికి ఎందుకు నచ్చదంటే, మామూలుగా మేము టౌన్లో తీసుకొస్తామండి విడిపాలు అయితేను 1 లీటర్ తెచ్చేస్తారు. నాకు ఒక 3 డేస్ అట్లా వస్తాయి. పిల్లలకి నైట్ టైంలో కాంచిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నేను కూడా కాఫీ అట్లాంటివి పెట్టుకొని తాగుతూ ఉంటాను. మాకు ఒక 3 డేస్ వస్తాయి 1 లీటర్ పాలు. ఒక్కొక్కసారి 4 డేస్ కూడా వాడుతూ ఉంటానులేండి. ఎందుకంటే టౌన్లో తీసుకొని వచ్చే పాలు ఏంటంటే చిక్కగా ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మాకు ఇంటి దగ్గర వచ్చే పాలు చాలా పలచగా ఉంటాయి. అంటే వాటర్ కూడా ఆల్రెడీ మిక్స్ చేసేసినట్లు ఉంటాయన్నమాట. సో ఎందుకులే మళ్ళీ మనం అందులో వాటర్ వేసినా పలచగా అయిపోతాయి అని చెప్పేసి పెట్టే డబ్బులు అంటే సేమ్ అమౌంటే ఉంటుంది టౌన్లో అయినా ఇక్కడైనా. కాబట్టి నేను ఇంకా అక్కడే తెప్పించేసుకుంటూ ఉంటాను. అండ్ వాటర్ ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నా కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట పాలైతే. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా అంగల్లో పాలైతే అంటే ప్యాకెట్ పాలు వాడటం అయితే ఇప్పుడు మానేసామండి. మనకి ఆవు పాలే దొరుకుతాయి కాబట్టి విడిపాలు, సో వాటినే తెచ్చేసుకుంటూ ఉంటాము. ఇంకా దాని తర్వాత అయితే ప్రసాదం కూడా రెడీ అయిపోయి వచ్చేసింది, చూసారు కదా. సో చూడ్డానికి ఇట్లా పలచగా ఉంది కానీ కాసేపు తర్వాత గట్టి పడిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది ఆ రోజు అయితే. అండ్ ఇంకా ఇక్కడ నేను కుక్కర్లో చేసేస్తూ ఉన్నానండి, కొంచెం తొందరగా ఈజీగా అయిపోతుందని చెప్పేసి. ఎందుకో తెలీదు మార్నింగ్ బయట కల్లాపి చల్లేటప్పుడే అనిపించింది ఈరోజు ప్రసాదం చేసి పెట్టుకుందాం, నైవేద్యంగా ఏదైనా చేసేసి అమ్మవారికి పెట్టి మంచిగా పూజ చేసుకోవాలనిపించింది. అండ్ ఈరోజు పూజకు కూడా దేవుడికి మంచిగా పువ్వులన్నీ పెట్టి అలంకరించుకున్నాను. అండ్ మేము తీసుకొచ్చిన పువ్వులతో పాటు ఆంటీ వాళ్ళు కూడా కొన్ని ఇచ్చారనమాట. సో తర్వాత చూపిస్తాను మీకు ఎంత బాగుందో తెలుసా పూజ గదిలో అయితే అలంకరణ చేసి ఉంటే. డైలీ ఇలానే చేసుకోవాలని ఉంటుంది పూజలు, కాకపోతే నాకు అంత టైం ఉండదు. మెయిన్గా ఓపిక కూడా రాను రాను తగ్గిపోతూ ఉందన్నమాట ఈ హెల్త్ పరంగా. సో దానివల్ల ఏంటంటే ఇంకా నేను వీలైనప్పుడు వీలైనప్పుడు నాకు నచ్చినట్టుగా పూజ గదిని అలంకరించుకొని దేవుడి పటాలంతా మంచిగా అలంకరణ చేసుకొని, సో నాకు వీలైన ప్రసాదం నేను నాకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని అప్పుడప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాను ఈ విధంగా. సో ప్రత్యేకంగా ఈరోజే చేయాలి అన్నట్లుండదు, నాకు ఎప్పుడు మనసుకి అనిపిస్తే ఇలా చేయాలని అప్పుడు అలా చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా పూజ గదిలో కూడా మందారం పువ్వులు, రోజా పువ్వులు, తర్వాత కాకడం పువ్వులు, వేపాకు అమ్మవారికి శుక్రవారం కాబట్టి ఇవన్నీ కూడా పెట్టుకున్నా. అండ్ మన సబ్స్క్రైబర్స్ కాదనుకుంటా ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళు అనుకుంటా, వాళ్ళకి తెలియదు కాబట్టి ఒకరు కామెంట్ పెట్టారు, మీరు డైలీ అంటే శుక్రవారం మంగళవారం వేపాకు పెడుతూ ఉంటారు కదా గడపలకి, ఎందుకోసం అని చెప్పేసి. సో మనం గడపలకి వేపాకు పెట్టేది అమ్మవారికి ఇష్టము, ప్లస్ ఇంకోటి ఏమంటే చెడు అనేది ఇంట్లోకి ప్రవేశించకుండా వేపాకు అనేది అడ్డుపడుతుందండి. సో నెగిటివ్ని బయటనే ఉంచేస్తుంది, పాజిటివ్ని మనకి తీసుకొస్తుంది అనమాట వేపాకు పెట్టడం వల్ల. సో అందుకని చెప్పేసి గడపల దగ్గర కానీ ఇట్లా అమ్మవారి ఫోటో కానీ వేపాకు అనేది పెట్టుకుంటాము. దుర్గమ్మకి, ఓం శక్తి అమ్మవారికి, భవానీ అమ్మవారికి వేపాకు అంటే చాలా ప్రీతికరం కదా, సో అందుకు పెడతామన్నమాట. సో ఇంతే ఉంటుంది వేపాకు సంబంధించి విషయం అయితే నేను అనుకుంటూ నాకు తెలిసింది నేనైతే షేర్ చేసుకున్నానండి. ఒకవేళ ఇంకా ఏమైనా మీకు తెలుసుంటే సో కామెంట్స్లో షేర్ చేయండి, మీతో పాటు నేను తెలుసుకుంటాను. ఇంకా దాని తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని కడ్డీలన్నీ కూడా వెలిగించేసుకుని దాని తర్వాత శుక్రవారం కదా, నాకు ఈరోజు కొంచెం టైం కూడా ఉంది కాబట్టి కుంకుమార్చన అయితే చేసుకుంటూ ఉన్నా అమ్మవారికి అష్టోత్తర నామాలతోటి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమేకదంతం ఉపాస్మహే.
ఓం గం గణపతే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం.
ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి. సో నేనైతే ప్రతి శుక్రవారం కూడాను అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన అయితే చేసుకుంటాను. సో అలాగైతే చేసేసుకున్నాను. ఇంకా మొత్తానికి కర్పూరం హారతి అయితే ఇచ్చేసుకుంటూ ఉన్నాను. సో నాకు తెలిసినంత వరకు ఎలా చేయాలో అలా, అంటే ప్రతిరోజు కూడా నిత్య పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఏ విధంగా అయితే చేసుకుంటామో అంతేనండి. సో పూజ అనేది ఇలానే చేయాలని ఏమీ కూడా ఉండదన్నమాట. ఇంతే పువ్వులు పెట్టాలి, ఇలానే అలంకరించాలి, ఇలానే పూజ చేయాలంటూ ఏముండదు. మన మనసుని పవిత్రంగా పెట్టుకొని మన మనసులో ఏ కల్మషం లేకుండా భగవంతుని స్మరించుకుంటూ మనం పెట్టే దీపం ఏదైనా సరే మనసులో కుళ్ళు కుతంత్రాలు ఇలా ఏమీ లేకుండా భగవంతునికి చేసే ప్రతి పూజ కూడా భగవంతునికి చేరుతుందండి. అంతే నేను నమ్ముతాను. సో మా ఇంట్లో శుక్రవారం రోజు పూజ అయితే ఈ విధంగా జరిగింది. నైవేద్యంగా కూడా తాంబూలము, కొబ్బరికాయ, అలాగే బెల్లం పొంగలి ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అండ్ అమ్మవారు కూడా చూడండి మీరు ఎంత కలకల్లాడుతూ స్మైల్తో ఉన్నారో. చాలా ఇష్టం నాకు ఇట్లా పూజ అంతా చేసేసిన తర్వాత ఇట్లా కాసేపు అట్లా చూస్తూ ఉంటాను. శివుడు కూడా ఎందుకో నాకు నన్ను చూసి నవ్విన ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఏదైనా ఒక దేవుణ్ణి మనం నమ్మేశామంటే మనం వాళ్ళతో మాట్లాడుకుంటాము. నేనైతే శివుడితో చాలా మాట్లాడుకుంటాను నా కష్ట సుఖాల గురించి. చాలా ఇష్టం. నేను ఎక్కడ వెళ్ళినా కూడా శివుణ్ణి స్మరించకుండా తలుచుకోకుండా అస్సలు ఉండనండి. ఇంకా ఓం శక్తి అమ్మవారి పటం కూడా చూసారు కదా, వేపాకు పువ్వులు పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. సో ఇంకా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత బయట తులసి కోట దగ్గర కూడాను నేను పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ గదిలో లైట్ ఉన్నప్పుడు ఉండే కళ కంటే కూడా లైట్ ఆఫ్ చేసిన తర్వాత దీపాలకి వెలుగులో కనిపిస్తుంది కదా, అది భలే ఉంటుంది. సో అందుకే నేను మోస్ట్లీ పూజ అయిపోయిన తర్వాత, అంటే పూజ చేసేంత వరకు లైట్స్ ఆన్లో పెట్టుకుంటాను. పూజ అయిపోయిన వెంటనే లైట్స్ ఆఫ్ చేసేస్తానమాట. చాలా బాగా అనిపిస్తుంది పూజ గదిలో చూడడానికైతే. సో ఇంకా దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ తాంబూలం కూడా పెట్టేసుకొని కడ్డీలు వెలిగించుకుంటున్నానండి తులసికోట దగ్గర. దీపం పెట్టడానికి గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో కొండెక్కిపోతుందని చెప్పేసి నేనైతే ఓన్లీ కడ్డీలు మాత్రం అట్లా ధూపం వేసేసుకొని పెట్టేసుకొని తాంబూలం అయితే సమర్పించుకుంటాను. ఇంతకు ముందంటే మనము దీపం పెట్టుకునేది ఒక ప్రమిదలాగా ఒకటి ఉండేదన్నమాట, క్లోజ్ చేసి పెట్టేది. సో వాటిని తెచ్చి పెట్టుకొని ఉన్నాను. అవి ఎన్ని పెట్టినా కూడా మన ఇంటి దగ్గర నైట్ టైంలో లైట్స్ ఆపేసిన తర్వాత డాగ్స్ వచ్చి పడుకుంటూ ఉంటాయి గోడ ఎక్కేసి వచ్చి. సో దానివల్ల ఏంటంటే ఆ దీపాలు పగిలిపోతూనే ఉన్నాయి. ఇంక ఈ మధ్య కాలంలో కోతులు కూడా ఎక్కువైపోయాయి అన్నమాట. అవి వచ్చేసి అక్కడ ఏదైనా తీసుకోవడానికి అరటి పళ్ళు ఎత్తుకోవడానికి వస్తాయి కదా, అప్పుడు పడేసేస్తూ ఉంటాయని తీసుకురాలేదు. ఈసారి అయితే టౌన్లోకి వెళ్ళినప్పుడు తీసుకొని రావాలి. మెయిన్గా గుర్తుండట్లేదన్నమాట ఏది కూడా నాకు, అన్నీ కూడా రాసుకొని వెళ్తే వాట్సాప్లో అట్లా. సో అప్పుడు నాకు చూసుకుంటూ తీసుకొని వచ్చేస్తాను. సో అలా అయిపోయింది రోజు రోజుకి నాకు అసలు మతిమరుపు ఎక్కువైపోయిందిలేండి, ఏది గుర్తుండి చావట్లేదు.
సో అట్లా ఈసారి వెళ్తే మాత్రం ఒకటి తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, సో మనం కూడా ప్రసాదం చేసి పెట్టాం దేవుడికి, మనము తినాలి కదా. సో అదైతే నేను ఇంకా వేసుకొని తింటూ ఉన్నా. అమ్మ కూడా వస్తున్నారనమాట ఈరోజు అయితే. సో నేను ఇంకా ప్రసాదం అన్ని తిని వంటకు రెడీ చేసే టైంలో ఇంకా అమ్మ అయితే వచ్చింది. రాగానే అమ్మకు కూడా ప్రసాదం పెట్టించానండి. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మ మంచిగా ఎర్ర చీర కట్టుకొని ఒక మహాలక్ష్మి వచ్చినట్లు వచ్చిందనమాట ఇంటికైతే. నాకైతే ఈరోజు ఇంట్లో చేసిన పూజకి, మన ఇల్లున్న వాతావరణంకి అమ్మ ఈ విధంగా ఎర్ర చీర కట్టుకొని రెడీ అయ్యేసి పువ్వులు పెట్టుకొని మంచిగా ఇట్లా వస్తే మహాలక్ష్మి స్వయానా ఇంట్లో అడుగు పెట్టినట్లు అనిపించింది అనమాట నాకైతే. మామూలుగా అమ్మనే కాదు, మనం శుక్రవారం టైంలో కానీ పండగల టైంలో కానీ ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు మన ఇంటికి ఆడవాళ్ళు ఎవరైనా ముత్తైదువులు ఇలా వచ్చారంటే నిండుదనంతో మన ఇంటికి సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినంత ఇదనమాట. సో అట్లాంటి వచ్చి అప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడము, పువ్వులు ఇవ్వడము ఇలా చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీలో ఎవరికైనా తెలియకపోతే ఇది తెలుసుకోండి. అంటే ఇట్లా శుక్రవారాలు స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఇలాంటి టైంలో మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వట్టిగా పంపించకుండా పసుపు కుంకుమ పెట్టి పంపించండి, చాలా చాలా మంచిది. నేనైతే ఇది ఫాలో అవుతూ ఉంటాను. సో ఇంకా అమ్మ కూడా మంచిగా పసుపు అవి పూసుకుంటారనమాట ఫేస్కి. నాకేంటంటే పసుపు పూసుకుంటే కొంచెం సెట్ అవ్వదు, ఇచ్చింగ్ వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను పెద్దగా పూసుకోను. ఓం శక్తి మాల వేసినప్పుడు మాత్రం గోపురం పసుపు తెచ్చుకొని పూసుకుంటూ ఉంటాను, కానీ అది కూడా అతి కష్టం మీదనే. కాళ్ళకైతే పూసుకుంటాను, చేతులకి కాళ్ళకి, ఫేస్కి అయితే నాకు సెట్ అవ్వదు. ఇంకా అమ్మ అయితే మంచిగా పసుపు అవి అప్లై చేసుకొని వస్తారనమాట. భలే అనిపిస్తుంది బొట్లు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని వస్తే. సో అది ఇంకా అమ్మ అయితే వస్తూ వస్తూ ఇంటి దగ్గర కాసిన డిసెంబరం పువ్వులు, రోజా పువ్వులు, కీరకాయలు ఉంటే అవి, ఇంకా వస్తూ వస్తూ పిల్లల కోసం స్వీట్స్ అంటే జాంగ్రీ, కోవా జాంగ్రీ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చింది. సో అవన్నీ కూడా చూస్తూ ఉన్నా ఏం తెచ్చిందని చెప్పేసి. ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నానులేండి అమ్మతోటి అక్కడ డీప్గా. అంటే అమ్మ వచ్చిందంటే ఎక్కడ లేని మాటలన్నీ గుర్తొచ్చేస్తాయి. ఏదో ఒక ఫ్రెండ్లీగా స్పెండ్ చేస్తానులేండి మా అమ్మతోటి క్లోజ్గా. యాక్చువల్లీ చెప్పాలంటే పెళ్ళయ్యి పిల్లలు పుట్టక ముందు వరకు మా నాన్న పార్టీ నేను. మా నాన్న అంటే చాలా చాలా ఇష్టము. అసలు ఒక్కరోజు కూడా మా నాన్నని చూడకుండా ఫోన్ చేయకుండా ఉండను నేను. వారానికి ఒకరోజు బస్ ఎక్కి వచ్చేసేవాళ్ళు మా నాన్న అయితే నన్ను చూసుకుని వెళ్ళడానికి మా ఊర్లో ఉన్నప్పుడు పెళ్ళైన కొత్తలో. బట్ పిల్లలు పుట్టిన తర్వాత ఎందుకో ఆటోమేటిక్గా నా ప్రేమంతా మా నాన్నపై నుండి మా అమ్మపైకి షిఫ్ట్ అయిపోయింది. బహుశా ఒక తల్లి అయితేనే తల్లి విలువ తెలుస్తుందేమో, అట్లా నాకు కూడా నాకు పిల్లలు పుట్టిన తర్వాత తల్లి విలువ తెలిసినట్టుంది. అంతకుముందు తెలియదని కాదు, చూసుకోలేదని కాదు, కానీ పిల్లలు పుట్టిన తర్వాతనే అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది అనేది మనకి ఇంకా బాగా అర్థమవుతుంది కదా. సో అట్లా అనమాట ప్రేమ అనేది ఇటుపక్కకు షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు బాండింగ్ అమ్మతో ఎక్కువ ఉంటుంది అనమాట, నాన్నతో తక్కువ ఉంటుంది. సో అట్లా కానీ ఇద్దరిని చూసుకుంటాను ఈక్వల్గానే, కాకపోతే బాండింగ్ అయితే కొంచెం ఫ్రెండ్లీగా ఉండడం ఇవన్నీ కూడా ప్రతిదీ షేర్ చేసుకునేది అయితే అమ్మతో ఉంటుంది. ఇంకా అమ్మకు కూడా నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి, ఒక్కదాన్నే కదా కూతుర్ని. సో అట్లా మంచిగా మేమిద్దరం కూడా రోజు ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుకోవడం, ఇంటికి వస్తే మాట్లాడుకోవడం. అసలు మా వారైతే అంటారు, ఇంకా మీ అమ్మతో ఫోన్ మాట్లాడుతున్నావంటే ఇంక ఈరోజు మధ్యాహ్నం అయితే అదిలే నువ్వు ఫోన్ పెట్టేదానికి అని నవ్వుతూ ఉంటారనమాట. అన్నుంటాయి మాకు మాట్లాడుకోవడానికి. సో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఖచ్చితంగా లోకానికి విరుద్ధమైతే ఏం కాదండి. అమ్మతో ఉన్న బాండింగ్ ఇంకెవ్వరితో ఉండదు. అంత ఫ్రెండ్లీగా కూడా మనం ఎవరితో షేర్ చేసుకోలేము. హస్బెండ్ కంటే కూడా అమ్మతోనే ఎక్కువ బాండింగ్ ఉంటుందన్నమాట అందరికీ కూడాను. దాని తర్వాతే హస్బెండ్ కూడా ఉంటారు. సో అది ఇంకా అమ్మ రోజా పువ్వులు తెచ్చిందని చెప్పాను కదా, చెట్లో పూసినవే అనమాట ఇవన్నీ కూడాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లోటివే. సో ఇవన్నీ తీసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దాని తర్వాత పాయసం అండి. ఇది నేనైతే చేయలేదు, ఈవినింగ్ అనమాట. అమ్మ కూడా వచ్చింది, పగలంతా ఉండింది. దాని తర్వాత అమ్మ అయితే ఊరికి వెళ్ళిపోయింది. యాక్చువల్లీ ఆ రోజు ముస్లిమ్స్ది ఏదో మిలాడి సమ్ ఏదో ఫెస్టివల్ కదా, సో ఆ రోజు అనమాట. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. మధ్యాహ్నం వరకు బాంధవ్య స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. అండ్ ప్రియా కూడా ఉన్నింది కాబట్టి అమ్మ అయితే వచ్చిందనమాట చూసుకునేడానికి. అప్పుడైతే మా ఇంటి పక్కన ముస్లిమ్స్ ఉన్నారు. సో మొన్న వీడియోలో చూపించాను కదా, లైట్స్ అన్నీ వేసుంటాయి ఇంటికి డెకరేషన్ చేసి. సో వాళ్ళైతే పాయసం తీసుకొచ్చి ప్రతి ఇంటికి పంచారనమాట. సో అట్లా మాకు కూడా ఇచ్చుంటే ఇంకా అదైతే తింటూ ఉన్నాము కూర్చొని, నేను మా వారు తినేసి. దాని తర్వాత అమ్మనైతే డ్రాప్ చేసేసి వచ్చారనమాట మా వారు ఊరికి వెళ్ళేసి. ఇంకా ఏం వెళ్తుందిలే ఆటోలు అని చెప్పేసి, దగ్గరే కదా, సో తీసుకెళ్ళి ఊర్లో వదిలేసి వచ్చారు ఇంటి దగ్గర. ఇంకా ఆయన అయితే వచ్చేటప్పుడు అమ్మ అనపకాయలు అయితే ఇచ్చి పంపించింది. అంటే అమ్మ వాళ్ళు అమ్ముకోవడానికి అని చెప్పేసి అనపకాయలు అయితే తీసుకొస్తారనమాట డైలీ కూడాను. సో ఈ మధ్య ఒక 10-15 రోజుల నుంచి ఇవి అమ్ముతున్నారు. ఇంకా అమ్మ గుర్తొచ్చి టక్కని ఇచ్చి పంపించింది. ఆ పిల్లలకి పితికి పప్పు అంటే చాలా ఇష్టము, చేసి పెట్టమని చెప్పేసి. సో వాటినైతే ఒలుస్తూ ఉన్నాము. గింజలు అయితే బాగున్నాయి. కాకపోతే ఇవేంటంటే సీజన్ అయితే కాదు, మనకు మామూలుగా సంక్రాంతి జనవరి టైంలో ఈ సీజన్ ఇవి. కానీ ఇప్పుడు వాటర్ పెట్టి పెంచుతారు కదా, సో అవన్నమాట ఈ కాయలు. ఇంకా అవైతే వలుస్తూ ఉన్నా. రేపు మార్నింగ్ దోశకి పితికి పప్పు చేయమని చెప్పారనమాట పిల్లలు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొంతమందికి పితికి పప్పు అంటే తెలీదు. అనప గింజల్ని నైట్ అంతా నానబెట్టేసి మరుసటి రోజు ఆ పైన పొట్టునంతా తీసేసి వాటిని మసాలా పెట్టి చేస్తారండి. దాన్నే మా సైడ్ పితికి పప్పు అంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వంట అయితే రేపు మార్నింగ్ చేస్తాను, షేర్ చేస్తాను వీడియో అయితే, ఓకేనా. ఇదండి ఈ రోజు సింపుల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends అందరికీ. Take care, bye.